హలో అండి, హాయ్ అండి, బాగున్నారా? మేమైతే చాలా బాగున్నామండి. ఈ చాలా రోజుల తర్వాత ఒక album అయితే మీతో షేర్ చేసుకుంటున్నాను. మా మరిది పెళ్ళి అనమాట. అప్పుడు మేము ఎలా ఉన్నాము, ఏంటి, ఇప్పుడు ఎలా ఉన్నాము అనేది ఒకసారి మీరే చూసుకోండి ఫ్రెండ్స్. album లో ఒబ్బనమైన వారి మా ఇంటి పేరు అనమాట. ఒబ్బనమైన వారి పెళ్లి పిలుపు, మా మరిది మా తోడుకోడలు అనమాట. వాళ్ళ పెళ్ళి album అనమాట ఇది. సేమ్ 7/1/2021 మా రెడ్డి బర్త్డే, మా మరిది పెళ్లి రోజు రెండు ఒకే రోజే అనమాట. చాలా రోజుల తర్వాత అయితే కడిగించారనమాట ఫొటోస్. అప్పుడు ఎలా ఉన్నాము ఏంటి అనేది ఈ వీడియోలో అయితే మీతో షేర్ చేసుకుని, వీడియోని స్కిప్ చేయకుండా చూడండి, అలాగే మిస్ కాకుండా చూడండి. album మా రెడ్డి స్పెషల్ అనమాట. album లో రెడ్డి స్పెషల్ ఎక్కువ. ఇక్కడ వచ్చేసి మా రెడ్డి అనమాట. వచ్చి రాక రెండే రెండు పనులతో ఉన్నారు చూడండి. వానికి 1 ఇయర్ అనమాట. ఇది వచ్చేసి నేను కలుషం పెట్టినానంటే దాసర్లు అంటే పెళ్ళికి ఒక వారం ముందు దాసర్లు పెడతారు కదా, ఆ రోజు కలుషం అనమాట. అలా 2 స్టెప్పులు అయితే జాకెటే అలా కట్టేసాను అనమాట. ఇక్కడ వచ్చేసి దాసర్ల రోజు ఫోటో అనమాట. ఇంకా బట్టలు అవన్నీ ఇంకా తెచ్చినట్టు ఇంట్లో అన్నీ పెట్టేసాను అనమాట. ఇక్కడ కలుషం ఆ రోజు అనమాట. ఇలా గ్రాండ్గా ఎంత బాగా పెట్టినాను చూడండి అప్పట్లో కలుషం నేను. ఇక్కడ వచ్చేసి దాసర్లకు మా ఊర్లో 11 మంది 9 మంది అలా ఉంటారనమాట. దాసర్లకు మేము పిలిచింటాం కదా, మా ఊర్లో అన్ని కార్యాలు ఈ మామ వాళ్ళే చేస్తారనమాట. మా మరిది ఇంకా మా ఊర్లో వాళ్ళు అనమాట. ఇంకొక చిన్న మరిది ఇక్కడ రెడ్డి అనమాట. రెడ్డి చూడండి, అప్పుడే గుండు చేయించుకున్నామన్నమాట. మా మరిది పెళ్ళికి ఒక వారం ఉందంటే సంవత్సరం కదా మా మరిది పెళ్ళికి మేము కరెక్ట్గా 11 నెలల్లో ఇంటికి వెళ్ళి తీపించినామన్నమాట రెడ్డికి. అంటే నేను గుండు, మా ఆయన గుండు, రెడ్డి గుండు, ముగ్గురం గుండే అనమాట. ఇక్కడ మా ఆయన, ఇంకొక మరిది అనమాట. ఇక్కడ అందరు చూడండి దాసర్ల రోజు వీళ్ళంతా మాకు ఒక పొద్దు ఉంటారు అనమాట. అంటే ఫాస్టింగ్లో ఉంటారు కదా, ఫాస్టింగ్లో ఉండి దాసర్లు పెట్టుకుంటారు కదా అవి అనమాట. రెడ్డికి చూడండి ఇక్కడ నామాలు తీస్తున్నారు అనమాట. చిన్న పిల్లోడు అనమాట రెడ్డి. ఇక్కడ మా మరిది పిల్లలు వీళ్ళు, రెడ్డి మధ్యలో అనమాట. ఇవన్నీ ఇవే అనమాట ఫొటోస్. ఇక్కడ దాసల రోజు ఏదో ప్లేట్లో పెట్టింది తింటారు కదా అవి అనమాట. ఇక్కడ దియ్య ముట్టిస్తున్నారు అనమాట. బేట ఇది దియ్య అది ముట్టించి లోపలికి తీసుకుపోతారనమాట. అంతా మా దాయాదులు అందరూ అనమాట. ఊర్లోకి టెంకాయలు కొట్టను పోయేటప్పుడు అనమాట. ఇది పాలకొమ్మ అనమాట. అంటే ఇప్పుడు దాసర్లకు మేము అంటే పెళ్ళికి దియ్య వెలిగించామన్నమాట. ఇది కొమ్మ కొట్టేసి ఈ చెట్టువి అదేదో అట్లా గుంతలాగా చేసేసి దియ్య వెలిగించారనమాట. దానికోసం ఫస్ట్ మేము ఈ పాలకొమ్మ కొట్టకరావడానికి టెంకాయ ఎత్తుకొని పోతామన్నమాట పెళ్ళికి ఫస్ట్. తర్వాత మిగతా దేవుళ్ళకు టెంకాయలు కొడతామన్నమాట. ఇక్కడక్కడ పాలకొమ్మ పట్టుకొని మా మరిది అనమాట.
ఊర్లో అనమాట. ఇది మా పెద్ద తోడుకోళ్ళు అనమాట. ఇంకొక మరిది పెళ్ళాము, నేను చెప్తా ఉంటా కదా లక్ష్మీదేవి అని, అతను రెడ్డి అనమాట. ఇక్కడ ఇది ఊర్లో రాములు అనమాట. రాముడు, లక్ష్మణుడు, సీతాదేవి అనమాట. ఊర్లో ఇక్కడ అక్కడక్కడ టెంకాయలు కొట్టేటనమాట. రెడ్డి చూడండి కుందనం దంచుతారు కదా ఊర్లో, టెంకాయలు కొట్టిన తర్వాత మేము కుందనం దంచినామన్నమాట. కుందనం దంచేటప్పుడు అక్కడ బియ్యం పెడతాం కదా, గంపకంతా కట్టేసి ఇలా బియ్యం వేసేసి దంచుతారనమాట. ఇవే తలంబ్రాలు పోస్తారు, పెళ్లి కొడుకు పెళ్లి కూతురు తలంబ్రాలు పోసుకుంటారు అనమాట. అక్కడ రెడ్డి అనమాట. రెడ్డి మాకప్పుడు వాడు ఒక క్యూట్ అనమాట, వాడు మాకు హీరో అనమాట. అన్నీ వాడే అప్పుడు, లేక లేక పుట్టిందానా అన్నీ వాడే అనమాట. ఇక్కడ చూడండి, ఇక్కడ వచ్చేసి మా అక్క పెళ్ళికి వచ్చిందనమాట. మా అమ్మ, నేను అప్పుడు నాకు గుండు చూడండి ఎలా ఉన్నానో, తెల్లగా అయితే ఉండా కానీ కొంచెం సన్నగా ఉన్నా అనమాట. ఇప్పుడు సన్నగా ఉన్నా కానీ కొంచెం నల్లగా అయిపోయినా అనమాట, తోటలేకపోయి పోయి. ఇంకొక పెద్ద తోడుకోళ్ళు మా చిన్నత్త, ఇంకొక అత్త అనమాట. వీళ్ళు మా ఆడబిడ్డలు అనమాట. ఇంకొక అత్త కూతురు, ఇంకొక పెద్ద అత్త కూతురు, మాకు ఆడపడుచులు అవుతారనమాట. కొంచెం ఫాస్ట్గా చూపిద్దాము, లెంత్ ఎక్కువైపోతుంది. ఇక్కడ చూడండి, అంటే పెళ్లి కూతురు మా ఊర్లోకి వచ్చిన తర్వాత అక్కడ వాళ్ళకు చిన్న తాంబూలం ఇప్పించేసి నలుగు పెట్టించి ఊర్లోకి మా ఇంటికి పిలుచుకొని వస్తాము అక్కడ అనమాట. ఇది ఇక్కడ నేను తాంబూలము, ఇంకొక తోడుకోళ్ళు అనమాట, మా చిన్నత్త, అందరూ ఇలా. ఇక్కడ మా చిన్నత్త, మా అక్క, మా పెద్ద తోడుకోళ్ళు అనమాట. అక్క అవుతుంది, మా ఆడబిడ్డ, ఇంకొక ఆడబిడ్డ. ఇక్కడ నేను నిద్రపోతున్నాను అనమాట. అంటే ఇంట్లోకి మన ఊర్లోకి పెళ్లి కూతురు వచ్చిన తర్వాత మా ఇంటికి పిలుచుకొని వస్తాం కదా, అప్పుడు హారతి అనమాట. హారతి ఇచ్చే టైం ఇది. ఇక్కడ వచ్చేసి మా ఇంట్లోనే తాంబూలం పట్టించామన్నమాట. ఒక్కాకు తాంబూలము మేము వాళ్ళ ఇంటికి తీసుకెళ్ళలేదన్నమాట. మా తోడుకోళ్ళు వాళ్ళ ఇంటికి తీసుకెళ్ళలేదు, మా ఇంట్లోనే పట్టించామన్నమాట ఇక్కడ తాంబూలం అంతా అనమాట. నేను అక్కడ ముందు కలుషం పెట్టినా అని చెప్పినా కదా, పెళ్ళికి చూడండి జాకెట్ మార్చేసి వేరే జాకెట్తోనే ఇలా పెట్టినాను అనమాట నేను కలుషం. మా చిన్నత్త అనమాట, మా చిన్న మామ భార్య. ఇది తాంబూలం అనమాట, ఒక్కాకు సాంగ్యం అంటాం కదా అది. ఇక్కడ నేను ఇప్పుడు గుండు అనమాట. అంతే ఒక నెల అయిందనమాట ఇంటికి, నెల కూడా కాలేదు, ఒక 3 వారాలు అయింటుంది గుండు చేపించుకొని, అంతేలేండి దగ్గర దగ్గర ఒక నెల అయింటుంది.
అంతా ఫ్యామిలీస్ అనమాట. ఇక్కడ అందరూ ఒక్కొక్క తాంబూలం అంతా తీసుకుంటున్నారు. మా అక్క, ఇంకో తోడుకోళ్ళు అందరూ అనమాట. ఇంక అందరూ. ఇక్కడ మా అత్త మా మామ, ఈడ నేను, ఈడ మా అమ్మ, ఇక్కడ మెట్టె పెట్టే సాంగ్యం అనమాట. అంటే మా భర్త వాళ్ళకు మేనత్త అనమాట. అంటే వాళ్ళ మేనమామ భార్య మెట్టె పెడుతుంది అనమాట. ఇక్కడ నలుగు, తెల్లవారి పొద్దున పెళ్లి కూతురు చేయకముందు నలుగు పెడతారు కదా, అక్కడ మా చరిత మా అన్న కొడుకు తోడు పెళ్లి కొడుకు అనమాట. ఇక్కడ వాడే ఇప్పుడు ఉన్నాడు అనమాట. ఫొటోస్ నిజంగా మెమొరబుల్ అండి. అప్పుడప్పుడు మనం గుర్తు చేసుకుంటాం అనమాట, అప్పుడు ఎలా ఉన్నాము, ఇప్పుడు ఎలా ఉన్నాము. ఇది ఇంకా పొద్దున అనమాట, పెళ్లి రోజు. అంటే మార్నింగు మాకు రాముల గుడిలో, అంటే మాకు రామాలయంలో ఇక్కడ పెళ్లి కొడుకుని చేసుకొని పిలుచుకొని వస్తారనమాట. ఇక్కడ పెళ్లి కూతుర్ని చేసేసినారనమాట. ఇక్కడ కన్యాదానం. ఇక్కడ మా అత్త మా మామ బట్టలు మార్చుకుంటున్నారు అనమాట. మా తోడుకోళ్ళు వాళ్ళ అమ్మ నాన్న, మా అత్త మా మామ అనమాట. ఇక్కడ వచ్చేసి జీలకర్ర బెల్లం. ఇక్కడ వచ్చేసి అది కడతారు కదా, కంకణం అంటాం కదా, అది అనమాట. తాలిబొట్టు కన్యాదానం. ఇక్కడ తలంబ్రాలు. ఇక్కడ వచ్చేసి ఇంకా ఫొటోస్. నెక్స్ట్ పెళ్ళి అయిపోయినాక గిఫ్ట్ ఇవన్నీ శారీస్ అవన్నీ పెడతారు కదా, అరుంధతి నక్షత్రం ఇక్కడ, ఇవన్నీ ఫొటోస్ అనమాట. ఇవన్నీ ఇంకొక ఆడబిడ్డ అనమాట, వాళ్ళ భర్త, వాళ్ళిద్దరు పిల్లోళ్ళు. అంటే మా అత్త వాళ్ళ చెల్లెల కూతురు అనమాట, చెల్లెల భర్త అనమాట. మా చిన్నత్త కూతురు అల్లుడు అనమాట. ఇవన్నీ ఫొటోస్ మామూలుగా అందరం ఉంటారు కదా పెళ్ళిలో, బంధువులంతా అందరూ అనమాట. ఇంకొక మరిది, ఇంకో వీళ్ళు 5 మంది అన్నదమ్ములు అందరినీ చూపిస్తా చూడండి. వాళ్ళ అమ్మ నాన్న, మా తోడుకోళ్ళు, మా అత్త మా మామ, మా మరిది, మా తోడుకోళ్ళు అనమాట.
ఇక్కడ చూడండి మా reddybirthdayphotos ఎక్కువ ఉంటాయన్నమాట. ఇక్కడ మా అత్త, మా మామ, మా మరిది పెళ్ళికి అందరూ మా వాళ్ళందరూ వచ్చినారనమాట. మా అన్న, మా వదినే, నందిని, చరితు, మా చిన్నన్న అంటే మా చిన్నమ్మ కొడుకు, మా చెల్లెలు నందిని, చరితు, మా అమ్మ, మా నాన్న, మా తోడుకోళ్ళు, వాళ్ళ భర్త, వాళ్ళ కొడుకు అనమాట పెద్దోడు, మా అత్త, మా మామ. ఇక్కడ వచ్చేసి మా అక్క హేమ, సుమన, మా బావ అనమాట. ఇక్కడ మేము, మా భర్త, నేను, రెడ్డి అనమాట. అప్పుడు నాకు రెడ్డి సంవత్సరం పిల్లోడు. వీనికి బర్త్డే కేక్ తీసుకొచ్చారు మా అమ్మ వాళ్ళు, గ్రాండ్గా చేసినారండి. మేనమామ కేక్ తీసుకురావాలని అంటే రెడ్డి బర్త్డేకి 3 కేజీలు 4 కేజీలు ఎంతో తీసుకొచ్చినారు కేక్. ఇలా రెడ్డి వేదాన్స్ ఫస్ట్ బర్త్డే అనమాట. రెడ్డి వాని డ్రెస్సు, కేకు, ఆ లడ్లు, చాక్లెట్లు అన్నీ పంచినామన్నమాట. రెడ్డికి అయితే రెడ్డి బర్త్డే ఫస్ట్ బర్త్డేనే గ్రాండ్గా చేసింది, మళ్ళీ ఎప్పుడు చేయలేదన్నమాట. కేక్ కటింగు స్టేజీ పైనే చేయించినాం. పెళ్ళి అయిపోయిన తర్వాత కేక్ కటింగ్ చేయించినాం అనమాట. అసలు ఈ బర్త్డే నేను అసలు ఎప్పటికీ మర్చిపోలేను అనమాట. ఇక్కడ మా రెడ్డి చూడండి కేక్ అంతా మూతి పూసేసినారు. నేను, మా ఆయన ఇక్కడ కేక్ కటింగ్ అనమాట. ఇక్కడ చూడండి మేము వానికి తినిపిస్తా అనమాట. అప్పుడు గుండు చేయించుకున్నాంలేండి అందరం. ఇక్కడ పెళ్ళి అయిపోయిన తర్వాత ఇంటికి లోపలికి పెళ్లి కూతురు వస్తుంది కదా, హారతి అనమాట. ఇక్కడ వీళ్ళు అండి, వీళ్ళు 5 మంది అన్నదమ్ములు అంటే మా మామకు ఇద్దరు అనమాట. మా ఆయన, మా మరిది, మా చిన్న మామకు ముగ్గురు అనమాట. మా మామ వాళ్ళ అన్నదమ్ములు ఇద్దరు అనమాట. పెద్దోడు, నడిపోడు, చిన్నోడు అనమాట. మా మామకు ముగ్గురు, మా మామకి ఇద్దరు, మా చిన్న మామకు ముగ్గురు, 5 మంది వీళ్ళ ఒబ్బనమైన ఫ్యామిలీస్లో అన్నదమ్ములు 5 మంది అనమాట. ఇంకొక అక్క, ఇంకొక బావ అనమాట, వాళ్ళ పిల్లలు. ఇక్కడ వచ్చేసి మా చిన్న మామ, మా అమ్మ తమ్ముడు అనమాట. లాస్ట్లో వచ్చిన పెళ్ళిలో లాస్ట్ ఫోటో అనమాట. ఇదే అండి మొత్తానికి వచ్చేసి album ఈ విధంగా ఉందన్నమాట. మా రెడ్డిని చూసినారు కదా, మా రెడ్డి స్పెషల్ అనమాట. మాకు బర్త్డే, వాని బర్త్డే, పెళ్లి రోజు అన్నీ ఒకేసారి వచ్చినాయి అనమాట. లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి, అలాగే మన ఛానల్ను ఫాలో అవ్వండి.